హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా ఎటియోస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ఈ కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్ లో కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. దాదాపుగా 30 నుంచి 40 కార్లు అయితే సేలింగ్ అయితే ఉన్నాయి. వచ్చి చూసుకోవచ్చండి. ఒకవేళ లొకేషన్ అర్థం కాకపోతే మాత్రం గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ అయితే తీసుకొచ్చిద్దండి. ఇటియోస్ కార్ అండి. ఈ కారు ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటది. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న కార్ Toyota Etios G variant అండి. టయోటా ఎటియోస్ జీ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2011 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2026 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 34,000 కిలోమీటర్ల మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. కారు ఓనర్ కూడా లాయర్ గారండి. కారు ఓనర్ కూడా లాయర్ గారు. ఆయన సింబల్ కూడా మీకు ఆడైతే స్టిక్కరింగ్ కూడా అయితే ఉందండి. లాయర్ గారి కార్ అండి. 34,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. దాదాపుగా ఈ కారు ఓనర్ కి ఢిల్లీలో 4-5 కార్లు అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. 34,000 తిరిగినటువంటి కారు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంజన్ కొత్త ఇంజన్ తో సమానం. దాదాపు ఇంకా మీకు 4 లక్షలు అయితే ఈ కార్ అయితే తిరిగింది. 34,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, engine excellent condition లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్, 5 టైర్స్ కూడా, ఈ 4 టైర్స్ చూసుకున్నట్లయితే 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 80% అయితే ఉందండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్ కి హైవే మీద 15 నుంచి 17 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఇంకొక ఇప్పుడు బెనిఫిట్, పెట్రోల్ కార్ల బెనిఫిట్ ఏంటంటే కొంతమంది పెట్రోల్ కార్లకి సిఎన్జి పెట్టించుకుంటారు. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత సిఎన్జి పెట్టుకుంటే మాత్రం ఈ కారు మైలేజ్ దాదాపుగా 25 పైనే మైలేజ్ అయితే వచ్చింది. కిరాయిలకు కూడా ఈ కారు చాలా బాగుంటది. డిక్కీ స్పేస్ కూడా చాలా పెద్దగా అయితే ఉంటదండి. ఫ్రెండ్స్, అలాగే టైర్స్ 70% అయితే ఉన్నాయి. మైలేజ్ మీకు 15 నుంచి 17 అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కారు. ఎక్కడ ఎటువంటి గీతలు కానీ ఎటువంటి సొట్టలు కానీ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల మైనర్ గా గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే చేయించుకోవడం జరిగింది. 100కి 100% నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి, ABC, left లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ అలాగే రేడియేటర్ పట్టి కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి లైట్ గా చిట్లిందండి, అది కొద్దిగానే ఇంత మందం చిట్లింది, కానీ వీవింగ్ అనేది చాలా చక్కగా అయితే కానొస్తుందండి. కార్తో వచ్చినటువంటి గ్లాస్ ఉంది. అలాగే ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కార్ ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళ పేరు మీదకే ఇన్సూరెన్స్, అంటే మనీ ఇస్తే మీ పేరు మీదకే ఇన్సూరెన్స్ కట్టిస్తాను. 1 ఇయర్ అయితే ఇన్సూరెన్స్ ఉంటుంది. కారు నెంబర్ ప్లేట్ మారిన తర్వాత కూడా ఇన్సూరెన్స్ అనేది మీకు వాల్యూ అయితే ఉంటుంది. అంటే ఇన్సూరెన్స్ కూడా మీరు టీజీ నెంబర్ మారిన తర్వాత కానీ ఏపీ నెంబర్ మారిన తర్వాత కానీ కూడా మార్చుకోవచ్చండి ఫ్రెండ్స్. అలాగే కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కార్ కాస్ట్ 3,10,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కేవలం 34,000 తిరిగినటువంటి కార్ అండి. 3,10,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కూడా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజ్ కానీ హఫీజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అయినా అనేది ఫోన్లో అయితే చెప్తాం అయితే జరిగింది. ఒకసారి కార్ మొత్తం అయితే చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, టయోటా ఇటియోస్ మిస్ అయితే చేసుకోకండి. 34,000 తిరిగినటువంటి కారు. మీరు సిఎన్జి పెట్టుకున్న మంచి మైలేజ్ వస్తుంది, 25 దాకా మైలేజ్ వస్తుంది. కిరాయిల పర్పస్ తోలుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది సిఎన్జి పెట్టుకున్న తర్వాత. చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ 100కి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే వెనకాల బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. దాదాపుగా కొత్త కారు ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉంది చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూడొచ్చండి, 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా నీట్ గా అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే 100కి 100% సీట్ కవర్ అయితే ఉంది. రూఫ్ చూడొచ్చండి, కొత్త కారు రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా నీట్ గా అయితే ఉందండి. గ్లాస్ చూడొచ్చండి, ఇంతమంది లైట్ గా చిట్లింది, పెద్ద విషయం అయితే కాదు ఇది. వీవింగ్ కూడా చాలా క్లియర్ గా క్లారిటీగా అయితే కానొస్తుందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్ గా అయితే ఉంటది టయోటా ఇటియోస్ లో. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే ఒకసారి చూడొచ్చండి, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కొత్త కారు డిక్కీ ఎలా ఉంటుందో బూట్ అలా ఉంది. 2011లో వచ్చినటువంటి పేస్టింగ్ కూడా ఇప్పుడు కూడా కొత్తగా మెరుస్తా ఉంది, చూడొచ్చండి, చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే మొత్తం క్లాతింగ్ కూడా 2011లో వచ్చినటువంటి క్లాతింగ్ అంటే ఉంది. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 80 నుంచి 90% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ అండి, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పంచింగ్ అండి, చూడొచ్చు, కంపెనీ పంచింగ్ తో ఉంది. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. పెట్రోల్ ఇంజిన్ కాబట్టి నాయిస్ అనేది చాలా సైలెంట్ గా అయితే ఉంటది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఒకసారి ఎక్సలేటరీ, ఒకసారి ఇంజిన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది, చూడొచ్చు. మొత్తం కూడా 2011లో వచ్చినటువంటి పేస్టింగ్ చాలా అంటే చాలా కొత్తగా ఉంది, చూడొచ్చండి. మొత్తం కూడా నీట్ గా కొత్తగా పేస్టింగ్ అయితే ఉంది, చూడొచ్చండి. బండి అసలు ఎక్కువ తిరగలేదు, 34,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. 2011 Toyota Etios G variant అండి, 34,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, లాయర్ గారి కారు అండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. బండికి అయితే రూపాయి పని లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. కాస్ట్ చూసుకున్నట్లయితే 3,10,000 చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.